బట్ అప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కొన్ని వందలు చేసి ఊర్లల్లో దాదాపు ఒక ఐదు వందల నుంచి వెయ్యి అప్లికేషన్లు చేసి ఆ దానికి సంబంధించిన ఫైల్ అంటే మనకైతే దొరకదు. వాళ్ళు బల్క్ ప్రొసీడింగ్ ఇచ్చారు, తీసుకున్నారు, బల్క్ ప్రొసీడింగ్స్ ఇచ్చారు, బల్క్ ప్రొసీడింగ్స్ ఇచ్చారు.
మేడం, మీరు నాలెడ్జ్ అగ్రికల్చర్ అని అప్లై చేయాలి మేడం.
చేయాలి, అప్లికేషన్ అక్కడ రాస్తారు, మీ సేవలో కాదు, మన దగ్గరనే రాస్తారు.
నాలా
ఇచ్చారు కదా మేడం, సంతకం చేసి.
నేను చెప్పింది నేను ఇది చూపి నాలాకి వెళ్ళి అగ్రికల్చర్ మార్చాలని చెప్పి చెప్పు అంతే. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి ఇస్తారు వాళ్ళు. అవసరం ఉంటే సంతకం పెట్టు.
అలాగే ఆత్మ committee chairman, market committee chairman, market committee సభ్యులు,
Market committee director ఉన్నారు మేడం.
మార్కెట్ కమిటీ డైరెక్టర్స్,
ఆత్మ కమిటీ డైరెక్టర్లు.
ఆత్మ కమిటీ డైరెక్టర్ కూర్చోండి, అక్కడ నిలబడొద్దు. అప్లికేషన్స్ ఒక పది నిమిషాలమ్మా కూర్చోమని కూర్చోండి. చైర్స్ని అందరి నెట్వర్క్ ఎయిట్ థర్టీ త్రీ అప్లికేషన్స్ వచ్చినాయి మేడం, ఎయిట్ థర్టీ త్రీ. ఈరోజు ఒక ఫార్టీ వరకు వచ్చాయి మేడం. ఇక్కడ సదాశివపేటలో కూడా ఒక ఫార్టీ వరకు వచ్చాయి మేడం, ఫిఫ్టీ. ఆ సమస్యలు ఎక్కువ ఉన్నాయి మేడం. మిగతా ఇష్యూస్ అని నార్మల్ ఇప్పుడు చిన్న చిన్న ఎక్స్టెంట్ కరెక్షన్స్ అట్లా ఉన్నాయి మేడం. టుడే పెద్దాపూర్ గ్రామ ప్రజలను ఉద్దేశించి మన వేదిక మీద ఉన్న
ఆ, నువ్వు సర్పంచ్ సాబ్, నేను అనేది ఏంటంటే మన సర్వే సాబ్ దగ్గరికి వస్తే ఆ భూమి ఏ సర్వే నెంబర్ అనేది తెలిస్తే మనం ఏమన్నా ఏంటంటే ఎవరి పేరు మీద సర్వే చేసి సాదా బై నంబర్.
సర్వే ఆడికి రమ్మంటున్నావా? సర్వే నెంబర్
నేను అనేది సర్పంచ్ సాబ్, ఈ ఇది కుర్చీ ఉంది, ఏ సర్వే నెంబర్ అనేది నీకు తెలియదు, నాకు తెలియదు. ఈ సర్వే నెంబర్ తెలియవలసిన సర్వేయర్. ఇది చేసిన తర్వాత నువ్వు ఇటు ఏంటంటే ఏదైతే సాదా కాగితం రిప్రజెంటేషన్ చేసుకోవాలంటే నీ అప్లికేషన్లో సర్వే నెంబర్ లేకపోతే ఏ దాని మీద చేస్తాం?
హలో, లేదురా, ఇప్పుడు వచ్చినాం కొంచెం వీడికి
ఇప్పుడు సర్వే దగ్గర రావాలంట.
అదొకటి చూసుకో.
పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చినారా?
ఇది ఏంటంటే నువ్వు ఏంటంటే నువ్వు ఏంటంటే సర్వే నెంబర్ ఇట్లా ఉంటేనే మనం ఏమన్నా ఫార్వర్డ్ చేయడానికి
చెప్పు. నాలుగు వందల ముప్పై రెండు. సరే సరే.
వింటున్నావా?
Survey number.
Survey number లేదు అందులో.
సరే సరే.
ఏ సర్వే?
సర్వే
నువ్వు సర్పంచ్ సాబ్.
మండే రోజా? సోమవారం.
అంగన్వాడీ ఎవరు?
ఆన్లైన్లో చూసుకురా మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా ఎందుకు రాలేదని. బట్ అప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కొన్ని వందలు చేసి ఊర్లల్లో దాదాపు ఒక ఐదు వందల నుంచి వెయ్యి.
ఈ అప్లికేషన్ చేసి దానికి సంబంధించిన ఫైల్ అంటే మనకైతే దొరుకుతుంది. వాళ్ళు బల్క్ ప్రొసీడింగ్ ఇచ్చారు, బల్క్ ప్రొసీడింగ్స్ ఇచ్చారు, బల్క్ ప్రొసీడింగ్స్ ఇచ్చారు.
మేడం, మీరు నాలెడ్జ్ అగ్రికల్చర్ అని అప్లై చేయాలి మేడం.
చేయాలి. అప్లికేషన్ అక్కడ రాసుకో, మీ సేవలో కాదు, మన దగ్గరనే రాసుకో.
నాలా
ఇచ్చారు కదా సంతకం చేసి.
నేను చెప్పి నేను ఇది చూపి నాలాకి వెళ్ళి అగ్రికల్చర్ మార్చాలని చెప్పి చెప్పు అంతే. అప్లికేషన్ ఫిలప్ చేసి ఇస్తారు. అవసరం ఉంటే సంతకం పెట్టు.
మరి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన TGIIC చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మరి మండల అధ్యక్షుడు సిద్ధన్న గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ మాజీ చైర్మన్ సత్యన్న గారికి, ఇక్కడికి ఇచ్చేసిన మీ అందరికీ శుభవందనలు తెలియజేస్తూ, మరి ఈ ఏదైతే రెవెన్యూ సదస్సు మనం ఇక్కడ భూభారతి సంబంధించిన ప్రోగ్రాం ఏదైతే సమావేశానికి మీరు అందరూ రైతులు వచ్చేసిండ్రో, మరి గత ముందు గత ప్రభుత్వంలో మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల మరి ధరణి అని తీసుకొచ్చి మరి చాలా ప్రజలకు రైతులందరికీ కూడా చాలా ఇబ్బందులు కలగజేయడం జరిగింది. భూములున్నా లేకపోతే ఇనాం భూములున్నా ఏమన్నా దస్తావేజ్ దశాకం ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ బ్లాక్ చేయడం జరిగింది. మరి తల్లి తండ్రులు ఎవరైనా చనిపోయి ఉంటే కూడా మరి పిల్లలకు కూడా మళ్ళీ అవి తిరిగి చే చేయలేకపోవడం జరిగింది. మరి ఇనాం భూములు ఉన్నా కూడా వాళ్ళకు ఏదన్నా ఉంది అమ్ముకుందామంటే కూడా వీలు లేకుండా ఇబ్బందికరంగా ఉండే. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి భూభారతి ప్రోగ్రాం తీసుకొని మరి ఈ భూభారతి ప్రోగ్రాం లోపల మరి మనకు మరి ధరణిలో ఏవైతే ఇబ్బందులు కలిగినాయో ఆ ఇబ్బందులన్నీ తొలగించుకుంటూ వచ్చేసినాం.
రండి, ఇట్లా రండి. మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు రండి, ఇట్లా డైరెక్టర్లు కూడా ఇట్లా వెనక వెనక సైడ్ రండి. ఆ, వాళ్ళు అక్కడ ఉన్నారా? ఉండరు.
ఎక్కడ ఒకటే.
నువ్వు కరెక్టే ఉన్నాడు, ప్రెస్ వాళ్ళకి ఎదురుగా ఉన్నాడు.
సైట్ ఇది పాతిల్లు మాది, అక్కడ ఉంటుంది ఇంకో.
అట్లనా?
ఆ, దీపం.
ఇక్కడ
మేడం పెట్టు. గుమ్మడికాయ గుచ్చుతావా? మేడం కొబ్బరికాయ ఒకటి మంచి.
జర బోర్లు.
ఆత్మ గారు ఆ, కొట్టు. ఇది కాన్స్టిట్యున్సీ కోసం.
ఫోటో ఒక్కరిది, పేరు ఒక్కరిది. అరే ఇదెక్కడ అన్యాయం? అంత గుడ్డిగా ఉంటారా ప్రభుత్వం అంటే? చేసేటోళ్ళు ఫోటో ఒక్కరిది ఉంటుంది, పేరు ఒక్కరిది వచ్చింది. అట్లా సరి చేయండి అంటే కూడా ఆ పదేళ్ళు ఎవ్వరు కూడా మన గోస విని వినిపించుకోలేదు. కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం తప్పుపడ్డా ఏదున్నా సరిదిద్దడానికి మీ ముందుకు వచ్చింది. మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించాలని నేను ఒకటి ఒకటి ఎట్లా చేస్తుందో ఈ భూభారతి కూడా మనకు అందించినందుకు పెద్దాపూర్ గ్రామ ప్రజల తరపు నుంచి నేను మన సీఎం గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎవరి రికమెండేషన్ అవసరం లేదు, ఒక్క రూపాయి మీరు పెట్టవసరం లేదు. చక్కగా మీకు మరి కొత్త పాస్బుక్ కూడా ఈ మూల తీసుకోవడము, ఆ ఊరం తీసుకోవడము, దున్నుకోవడము, మనము భూమి పండియకపోతే ఇంకోటి ఎవడో వచ్చి ఆక్రమించుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఎవరికి బలం ఉంటే అంత బలము ఉపయోగించి అధికారం వాళ్ళది కాబట్టి అలా చేసిండ్రు. అనుభవించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దౌర్జన్యంగా పోయి కబ్జాలో.